ఓకే.
పెట్టిన లెక్క.
ఓకే.
పేద ధనిక అని తేడా లేదు.
హ్మ్. హ్మ్.
టోటల్గా స్కూళ్ళల్లో చదివే విద్యార్థులను వాళ్ళు లెక్క చెప్తున్నారు.
అంటే ఇంక ఏ స్కూల్ అయినా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏ స్కూల్.
వీళ్ళు అదే టోటల్ ఎన్రోల్మెంట్ స్టూడెంట్స్ లెక్క వాళ్ళు చెప్తున్నారు.
ఓకే. ఓకే. హ్మ్.
వీళ్ళు చెప్తున్నది బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళ లెక్క
హ్మ్. అది. హ్మ్.
అది. కాబట్టి ఎవరి దాళ్ళదే కరెక్ట్.
హ్మ్.
అవి ఇందులో పదమూడు వేలు ఇస్తున్నారు, అది కూడా నేను తప్పు పట్టినా రెండు వేలు. కాకపోతే వీళ్ళు చేస్తున్న ఒక తప్పు ఏంటంటే కలెక్టర్కి కాదు ఇవ్వాల్సింది, హెచ్ఎంలకి ఇస్తే ఆ స్కూల్ బాగు చేసుకుంటారు.
హ్మ్.
టాయిలెట్లకి ఖర్చుకో, లేకపోతే వాచ్మెన్ ఖర్చు, లేదంటే కనుక అక్కడ ఏ చెట్లో పిచ్చి మొక్కలు మొలిస్తే బాగు చేసుకోవడం, ఆ డబ్బులు ఆ స్కూల్ అకౌంట్లో వేసేవాడు jagan.
హ్మ్. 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 అవును. అవును.
ఆ పేరెంట్స్ కమిటీ ప్లస్ స్కూల్ హెచ్ఎం కలిసి చూసుకోవాలి డెసిషన్.
హ్మ్.
అది తీసేసి ఇప్పుడు కలెక్టర్ చేతికి పెట్టడం తప్పు. అది వీళ్ళు
కానీ ఎన్నికలకు ముందు ఆ రెండు వేలు కట్ చేస్తానని చెప్పలేనట్టుంది కదా సార్. ఆహ్, పదిహేను వేలు మొత్తం మొత్తం అని ఆహ్, ప- ప్రతి మీటింగ్ లో చెప్పేవారు.
అవును కదా, అదే కదా. ఆ లెక్కనైతే రై అన్నదాత సుఖీభవ కూడా ఏకదమ్ ఇరవై వేలు ఇస్తాం, అతను ఏదో మూడు సార్లు వేసాడని చెప్పారు.
అవును. ఇప్పుడు మళ్ళీ నిన్న అచ్చెన్నాయుడు గారు
మళ్ళీ కేంద్రం ఇచ్చిన దాంతో కలిపితే దానికి తోడు ఐదేసి వేలు చొప్పున వేస్తామని చెబుతున్నారు.
హ్మ్.
అప్పుడు ఏకదమ్ కాస్తే ఇప్పుడు మళ్ళీ మూడు ట్రిప్పులు అయిపోయింది.
మూడు ట్రిప్పులకి ఇస్తామని అన్నారు.
కాబట్టి నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అన్నీ ఎదురోళ్ళని విమర్శించడానికి ఉండదు, కానీ మనం అంతకంటే దారుణం చేస్తాం. ఇంకోటి వాళ్ళ ఈనాడు ఇంటర్వ్యూలో చూస్తే అన్నిటికంటే అతి పెద్దదైనటువంటి మోసం బయటపడింది. ఏంటయ్యా అంటే అదేది మహిళలకి ఇస్తానన్నటువంటిది ఉంది కదా, ఆడబిడ్డనిది, అది పీ ఫోర్తో లింక్ అట.
హ్మ్. హ్మ్. ఆడబిడ్డ అనేది పీ ఫోర్కి. ఎస్.
P four.
అవును.